పంచగ్రామాల భూ సమస్య విశాఖ జిల్లాలో సుమారుగా ముగ్గురు ఎమ్మెల్యేలు, ముగ్గురు మంత్రులు సుదీర్ఘకాలం నుండి ఈ యొక్క పంచగ్రామాల భూ సమస్య పైన ప్రభుత్వం పైన ఎంతో ఒత్తిడి తెస్తున్నప్పుడు కూడా దానిపైన సమాధానం వచ్చిన పరిస్థితి లేదు. అయితే దశాబ్ద కాలం పూర్తయిన తర్వాత ఇటు కూటమి ప్రభుత్వంలో పంచగ్రామ భూ సమస్య పైన దానికి ఒక పరిష్కారం కూడా వచ్చినట్టు కూడా మనకి ముఖ్యమంత్రి chandrababu నాయుడు దీనిపైన దిశానిర్దేశం చేస్తారు. అయితే ప్రస్తుతం మనం ఆ పంచగ్రామాల భూ సమస్య సంబంధించిన ఆ ప్రాంతంలో మనం ఉన్నాం. ఎక్కడున్న ప్రజలతో మాట్లాడి ఆ పంచగ్రామాల భూ సమస్య యొక్క పరిష్కారం పైన వారి స్పందన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పంచగ్రామాల భూ సమస్య పైన ఇటు chandrababu నాయుడు గారు కూడా జీవో విడుదల చేయడం జరిగింది. దీనిపైన మీ స్పందన ఏంటి
అంటే ఇది మా తాత ముత్తాతల నుంచి ఉన్న ఇదండి. కానీ ఈ మధ్య కూటమి ప్రభుత్వం ఒక 150 గజాల వరకు ఇల్లు కట్టుకోవడానికి దానికని ఉత్తర్వు జారీ చేసిందండి. ఇది కానీ నిజమైతే మాత్రం మా పంచగ్రామాల సమస్య చాలా తీరినట్లు లెక్కండి. మేము ఇప్పుడు వర్షం పడింది అనుకోండి, ఇల్లు కారిపోతున్నాయండి. అవి కట్టుకోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఈ నిర్ణయం వల్ల ఆ ఇల్లు నేలమట్టం చేసి కట్టుకుంటే చాలా బాగుంటుందండి.
సార్? కూటమి ప్రభుత్వం పంచగ్రామ భూ సమస్య పైన ఒక పరిష్కార దిశగా కూడా వెళ్తూ ఒక జీవో విడుదల చేసింది. దీనిపైన మీ స్పందన ఏంటి?
జీవో విడుదల చేయాలని చాలా సంతోషంగా ఉందండి. ఈ గ్రామాల్లో నివసిస్తున్న అందరూ కూడా చాలా హ్యాపీ అయ్యారు. కాకపోతే ఈ జీవో అందరికీ ఉపయోగపడేలాగా, అందరికీ హ్యాపీ అయ్యేలా చూసే కొంతమందికే కాకుండా అందరూ కూడా చాలా సంతోషిస్తారు. కూటమి ప్రభుత్వం గురించి చాలా బాగా ఉంది అని అనుకుంటారు. కాబట్టి మీ 6 దాంతోపాటు ఇది కూడా చేసి గ్రామ సమస్యలన్నీ తీరిస్తే చాలా ఆనందంగా ఉంటుందని మరోసారి విన్నవించుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా విన్నవించుకుంటున్నామండి.
గత ప్రభుత్వాలతో చూసుకుంటే ఎవరు కూడా ఈ దిశగా కూడా ముందు అడుగులు వేయలేదు.
ఇంతవరకు ఏంటంటే ఏదో భూ సమస్యలు, ఆ సమస్యలు ఏవో మొత్తం మీద ఆ ప్రస్తుత ప్రభుత్వం అదే chandrababu గారిది, తర్వాత వైసీపీ వచ్చిందా, మళ్ళీ ఇప్పుడు అదే సమస్య కొంతమందికి ఉపయోగపడేలా వస్తే సుఖమేం లేదు, మొత్తం అందరికీ కాస్త ఉపయోగపడేలా చేస్తే బాగుంటుందని మా విజ్ఞప్తి. ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. దయచేసి అందరికీ పరిష్కారం చూపండి. ఈ పంచగ్రామాల సమస్య తీరిస్తే చాలా ఆనందంగా ఉంటుంది కూటమి ప్రభుత్వానికి.
పంచగ్రామాల భూ సమస్య పైన కూటమి ప్రభుత్వం పరిష్కార దిశగా కూడా అడుగులు వేసింది. దీనిపై మీ స్పందన ఏంటి?
ఇది చాలా మంచి విషయం ఇక్కడ వేపగుంట చుట్టూ ఉన్న ప్రజలందరికీను. నేను వచ్చి ఇక్కడికి ఒక 8 సంవత్సరాలు అవుతుంది. ఈ 8 సంవత్సరాల్లో చాలామంది చిన్న చిన్న ఇల్లులు కట్టి అవి కూలిపోయే స్థితిలో ఉన్నా కూడా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ ఇది ఒక ఊపిరి పీల్చుకునే ఒక అవకాశం ఇది. అందరూ చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా చెప్తున్నారు. ఇప్పుడు ఇది నిజంగా కొంచెం స్పీడ్గా అధికారులందరూ స్పందిస్తే మాత్రం కన్నా వేరంగా దీన్ని కట్టుకోవడానికి, ఇల్లులే కట్టుకోవడానికి, నివాసం ఏర్పరచుకోవడానికి చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే బలుగు బడుగు బలహీన వర్గాలు చాలామందికి ఇది కూటమి ప్రభుత్వం చేసిన ఒక మంచి ఒక పని. ఇది కానీ జరిగిందంటే మాత్రం వేపగుంట అవ్వచ్చు, చేమలపల్లి, అటుపక్క లక్ష్మీపురం, ఇటుపక్క సుజాత నగర్, అటు simhachalam దేవస్థానం చుట్టూ చాలామంది తరతరాల ఆస్తులు కూడా ఉంచుకొని ఇది మాదే అని చూపించుకోవడం తప్పించి ఏమి చేయలేని పరిస్థితులు చాలామంది ఉన్నారు. ఇది ఒక అందరికీ ఒక మంచి అవకాశం. అదే 100 గజాల లోపు అని చెప్పేసి చిన్న ఇన్సిడెంట్ చెప్పారు. కానీ 100 గజాలే కాదు, కొంచెం 200 గజాలు ఉన్నా 300 గజాల ప్లేస్ ఉన్నా వాళ్ళందరికీ ఆ పర్మిషన్ అనేది గ్రాంట్ చేస్తే మాత్రంగా ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో ఉన్న మన పంచకర్ల రమేష్ గారికి కానీ, మన BJP ఎంపీ రమేష్ గారికి కానీ, అందరికీ సీఎం రమేష్ గారు అందరికీ కృతజ్ఞతై ఉంటారు ఈ మొత్తం పంచగ్రామాలు అందరూ.
పంచగ్రామాల పరిష్కార దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. దాంట్లో పాటుగా ఒక అడుగు కూడా ముందుకు వేసినట్టు కూడా తెలుస్తుంది. దీనిపైన స్పందన ఏంటమ్మా?
ఏ ప్రభుత్వం వచ్చినా అవ్వలేదు. ముందు ఇది వచ్చినా అవ్వలేదు, Congress వచ్చినా అవ్వలేదు, ఏది వచ్చినా అవ్వలేదు. ఇప్పుడు అవుతుంది అనేసి ఆశపడుతున్నాం అందరం.
ఏంటమ్మా అసలు పంచగ్రామాల సమస్య?
ఇది కూడా మున్సిపాలిటీ అన్నీ కలిపి ఉన్నాయనేసి మరి అది గొడవ గొడవ అని వాళ్ళు అంటారు, ఇది మాది అని వీళ్ళు అంటారు.
సార్, పంచగ్రామాల భూ సమస్య పైన కూటమి ప్రభుత్వం అయితే ఒక పరిష్కార దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. దీనిపైన మీ స్పందన ఏంటి?
ఇస్తే బావుంటదండి. చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు ఆళ్ళు. మరి ఆళ్ళు గూడా ఎన్నాళ్ళ నుంచో తిరుగుతున్నారు కదా ఈ సమస్య మీద. వాళ్ళకి సాల్వ్ అయితే మంచిదే గదా! సొంత ఇల్లులు అవుతారు. సొంతంగా వాళ్ళు వ్యాపారాలు చేసుకోవచ్చు. అన్ని విధాలా ఉపయోగపడుతుంది వాళ్ళకి.
కూటమి ప్రభుత్వం పంచగ్రామాల భూ సమస్య పరిష్కార దిశగా కూడా అడుగులు ముందుకు వేస్తుంది. దీనిపై మీ స్పందన ఏంటి?
అంటే అందరూ కలిస్తే బాగానే ఉంటుంది. అంటే ఒక్కొక్కళ్ళుగా ఇండివిడ్యువల్ కాకుండా అందరూ ఒక కూటమిగా కలుసుకొని మాట్లాడుతూ ఉంటుంటే అది బెనిఫిట్‌గా ఉంటుంది ఎవరికైనా. ఏదో సమాజం కోసమే చేస్తున్నారు కాబట్టి అన్ని అభివృద్ధి పరంగా కానీ దేనికైనా కానీ సమృద్ధిగా ఉంటుందన్నమాట.
అంటే ఇప్పుడు పంచగ్రామాల భూ సమస్య అనేది ఇక్కడ అనాది కాలం నుంచి ఉంటుంది. సో ఇప్పుడు దీనిపైన ఒక జీవోని కూడా విడుదల చేసే అవకాశం ఉన్నది. సో ఇక్కడ ఇల్లులు కట్టుకునే అవకాశం ఉంటుంది కదా, మరి వీళ్ళు స్పందన కానీ మీ స్పందన కానీ ఎలా ఉంది?
ఇల్లు కట్టుకోవడం ప్రజలకు బాగుండాలి అనుకుంటే బాగానే ఉంటుంది. ఇప్పుడు ప్రజలకు ఇల్లు లేదు కాబట్టి ఇల్లుంటే ఒక హ్యాపీనెస్‌గా ఉంటుంది. ఇల్లుంటే మాత్రం వాళ్ళకి ఒక ధైర్యంగా ఉంటుంది. ఉంటే వాళ్ళ ప్రభుత్వం అలాగ ఆలోచించుకొని ఇల్లు ఇచ్చడం సమంజసమే.
పంచగ్రామాల భూ సమస్య పైన కూటమి ప్రభుత్వం పరిష్కార దిశగా ఒక అడుగు ముందుకు వేస్తుంది. దీనిపై మీ స్పందన ఏంటి?
మా స్పందన ఏముందండి, ప్రజల కోసం అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాము. మా తాత ముత్తాతల దగ్గర నుంచి వచ్చిన భూములు ఇవి. మా అమ్మ నాన్నలు తినలేదు, మా అయ్యమ్మసలు మేము తినలేదు ఆ భూములు. కనీసం మా బిడ్డలకైనా ఓ దారి దొరుకుతుందనేసి మేము చూస్తున్నాం. మా పిల్లల జీవితాలు బాగోవాలని కోరుకుంటున్నాం.
అంటే ఎన్ని ప్రభుత్వాలు మారినా ఇప్పుడు కూటమి ప్రభుత్వం మొదటిసారిగా ఒక అడుగు వేయబోతుంది ముందుకి.
మరి మనకు మంచి ప్రభుత్వం కావాలనే కదా కోరుకుంటున్నాం. ఆ మంచి ప్రభుత్వం వచ్చి మనకు సాయం చేయాలని అడుగుతున్నాం.
పంచగ్రామాల భూ సమస్య పైన కూటమి ప్రభుత్వం పరిష్కార దిశగా ఒక అడుగు వేసిందండి. దానిపై మీ స్పందన ఏంటి?
భూ సమస్యల మీద chandrababu నాయుడు వేసిన అడుగుకి మేము సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాం. chandrababu నాయుడు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మా నిర్ణయం, దానికి మేము కట్టుబడి ఉన్నాం. పంచగ్రామాల సమస్య త్వరలోనే క్లియర్ అవుతుందని మేము అందరం ఆశిస్తున్నాం.
అంటే ఎంతోమంది ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గం చూస్తుంటారు, ఎలా అనిపిస్తుంది ప్రస్తుతం అంటే ఈ సమస్య పైన పోరాడుతున్న విధానం బట్టి?
ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా చేయగలిగే సత్తా ఉన్న సీఎం chandrababu నాయుడే. ఇంకా ఆయన మించిన ఎవరు చేయలేరు. ఈ సమస్య ఆయనే కేర్ చేస్తాడు.